Hi guys, welcome back to my channel.
Indian flag.
ఏంటి వచ్చాయి?
Indian flag.
Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఒక షాపింగ్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాము. షాపింగ్ ఏంటంటే, నేను నా రిసెప్షన్ అంటే మా చెల్లి పెళ్ళికి నేను రిసెప్షన్ డ్రెస్, ఇంకా అవినాష్ వచ్చేసి wedding కూడా డ్రెస్ తీసుకోవాలన్నమాట. సో ఆ డ్రెస్సెస్ తీసుకుందామని చెప్పి Vijayawada అయితే వెళ్తున్నాము. సో యోచన అయితే తీసుకొస్తున్నాం. నయన్ అయితే అమ్మ దగ్గర అయితే ఉంచేసామన్నమాట, ఎందుకంటే షాపింగ్లో వాడు నలిగిపోతాడు. సో అందుకని చెప్పి నయన్ అయితే ఇంటి దగ్గర ఉంచేసి యోచన అయితే తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా మనకు ఇంకొక పని ఉందన్నమాట దారిలో. ఏంటంటే ఎయిర్పోర్ట్లో మనము సంధ్యాని అంటే పెళ్లి కూతుర్ని Pickup చేసుకొని, సో తర్వాత లంచ్కి వెళ్ళి నెక్స్ట్ షాపింగ్కి వెళ్దామని చెప్పి ప్లానింగ్ అయితే ఉంది. సో ఫస్ట్ అయితే మనము వెళ్ళిపోదాము, వచ్చేయండి. సో మనం ఎయిర్పోర్ట్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా సంధ్య ఫ్లైట్ అయితే ల్యాండ్ అవ్వలేదన్నమాట. అందుకని ఇక్కడ ఒక ఏమార్ట్, ఆల్ఫా మార్ట్ అనేది ఒకటి ఉంటే అక్కడికి వెళ్ళి కొంచెం చిన్న షాపింగ్ అనేది చేసి కొన్ని స్నాక్స్ అవి తీసుకొని సంధ్య ఫ్లైట్ వచ్చే టైంకి అయితే మేము మళ్ళీ ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట.
Indian flag.
ఏంటి వచ్చాయి?
Indian flag.
జై హింద్ కొట్టమా.
సంధ్య ఎక్కడ సంధ్య?
సో మా యోచన్ ఇక్కడ ఇండియన్ ఫ్లాగ్ చూసి బాగా ఎగ్జైట్ అయిపోయాడు అనమాట. వాడికి మన ఇండియన్ ఫ్లాగ్ అన్నా మన నేషనల్ యాంథమ్ అన్నా కొంచెం బాగా ఎక్కువ ఇష్టం అనమాట. సో ఇలాగే పెళ్లి కూతురిని అయితే Pickup చేసేసుకొని మనము అప్పుడు ఆల్రెడీ మనకి 1:32 అయితే అయిపోయిందనమాట. సో ఇంకా లంచ్కి అయితే వెళ్ళిపోదామని చెప్పి లంచ్కి అయితే ఇక్కడ Vijayawada లోపలికి వెళ్ళాక ఒక హోటల్ దగ్గరికి అయితే రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో Vijayawada లో అయితే రస్టెడ్ స్పూన్కి అయితే వచ్చేసాము. ఈ పేరు విన్నాం కానీ ఎప్పుడు వెళ్ళలేదనమాట. సో చూద్దామని వెళ్ళేసరికి వెళ్ళిన వెంటనే ధోని దర్శనం అయితే అయ్యిందనమాట. తర్వాత కొంచెం యాంబియన్స్ అది చూసాము. యాంబియన్స్ అది అయితే బాగుంది. ఫుడ్ వచ్చేసరికి చాలా యావరేజ్ అనమాట, అసలు యావరేజ్గా ఉందనమాట. ఇక్కడ కొంచెం అయితే ఫుడ్ అయితే త్వరగా తినేసి ఇక్కడ 1 అవర్ టైం అయితే పట్టేసింది. ఈజీగా మనం ఏ రెస్టారెంట్కి వెళ్ళినా 1 అవర్ టైం ఈజీగా పట్టేస్తుంది కదా. సో ఇక్కడ కూడా మాకు అయిపోయిన వెంటనే మేము నెక్స్ట్ డ్రెస్సెస్ షాపింగ్ అయితే వెళ్ళాలి. పైగా 9 వదిలేసి వచ్చాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలని చెప్పి మేము షాపింగ్ కొంచెం ఫాస్ట్గా చేయాలనుకున్నాము. ఫస్ట్ అయితే నా రిసెప్షన్ డ్రెస్ తీసేసుకుందాం అనుకున్నాను. కొంచెం మన లేడీస్కి కొంచెం లేట్ అవుద్ది కదా షాపింగ్, అందుకని ఇక్కడ నీరూస్కి అయితే వచ్చేసామన్నమాట. నేను ఏ డ్రెస్ తీసుకున్నానో కూడా మీకు రిసెప్షన్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. సో నీరూస్లో అయితే కొన్ని డ్రెస్సెస్ అయితే ట్రయల్ చేశాను, అవి మీరు చూసేయండి. ఎందుకంటే నీరూస్ అనుకున్నామంటే నీరూస్ పక్కనే తన్ను కూడా ఉంది, ఒకవేళ ఇక్కడ డ్రెస్సెస్ సెట్ అవ్వకపోతే అక్కడికి వెళ్ళొచ్చు అని చెప్పి అనుకున్నామన్నమాట. సో నీరూస్లో నా షాపింగ్ అయిపోయాక మేము ఇక్కడ మేబాజ్కి అయితే వచ్చేసాము. అవినాష్కి wedding కుర్తా సెట్ కోసం అయితే వచ్చామన్నమాట. ఇక్కడ యోచన వాళ్ళ మేమీ అయితే ఫుల్గా అయితే ఆడేసుకుంటున్నారు. సో అవినాష్ది ఎక్కువ టైం కూడా పట్టలేదు అసలు, ఒక హాఫ్ అన్ అవర్లో అయితే షాపింగ్ అయితే అయిపోయింది మనకి.
పింక్.
నీకు ఎల్లో.
తిరుగుదా.
సో అవినాష్ షాపింగ్ కూడా అయిపోయాక మేము ఇక్కడ నీరూస్లో ఏంటంటే నేను స్లీవ్లెస్ డ్రెస్ తీసుకున్నాను. దానికైతే హ్యాండ్స్ అయితే ఏమని చెప్పాను అనమాట. వాళ్ళు ఒక ఈవినింగ్ ఒక 2 అవర్స్ తర్వాత రమ్మని చెప్పారు. సో అందుకని చెప్పి షాపింగ్ అయిపోయాక మేము ఇక్కడ ఐబాకోకి అయితే వచ్చేసాము. ఐస్ క్రీమ్ తినేసి మళ్ళీ అక్కడ ఏమన్నా తరుణికి కూడా వెళ్ళి ఏదో సేల్ ఉందని చెప్పి అన్నారనమాట తరుణిలో. సో తరుణిలో కూడా ఒకసారి ఏమైనా చూద్దాము, ఏమైనా రెగ్యులర్ డ్రెస్సెస్ అయితే చూద్దామని చెప్పి ఐస్ క్రీమ్ అయితే తినేసి మళ్ళీ ఫస్ట్ నెక్స్ట్ తరుణికి అయితే వచ్చామన్నమాట. ఏం తింటున్నావు?
Cotton candy bubble gum.
ఓ
నేను కొంచెం తీసుకున్నా, కొంచెం తీసుకున్నా, టేస్ట్ చేస్తా. వావ్, ఎంత మంచోడు నువ్వు.
సో తరుణికి అయితే వచ్చేసి కొంచెం రెగ్యులర్ వేర్ డ్రెస్సెస్ అయితే కొన్ని తీసుకున్నాము. నేను సంధ్య అయితే అప్ టు 60% ఆఫ్ అన్నారు అన్ని డ్రెస్సెస్ మీద. బట్ అన్ని డ్రెస్సెస్ అయితే అంత గొప్పగా ఏం లేవు, ఉన్నట్లో మంచి డ్రెస్ అయితే తీసుకున్నాము. తర్వాత నీరుస్కి వచ్చేసి మన రిసెప్షన్ డ్రెస్ అయితే తీసేసుకున్నాము. ఇలా అయితే రిటర్న్ స్టార్ట్ అయ్యే టైంకి 8 అయిపోయిందనమాట. సో ఇదే అనమాట ఈ వీడియో. సో మన నెక్స్ట్ పెళ్లి సిరీస్ కూడా అంటే రిసెప్షన్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను, కంపల్సరీ మిస్ అవ్వకుండా అయితే చూసేయండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. Thank you for watching my video. Thank you so much.